నేను ఎప్పుడు అనుకుంటుంటానండి, ఏసన్న గారు ఎక్కడ, మనం ఎక్కడ అంటే నా మట్టుకు చెప్పండి, ఏసన్న గారు ఎక్కడ, నేను ఎక్కడ, దైవజనులు ఏసన్న గారు ఎక్కడండి, నేను ఎక్కడ, వారి ప్రత్యక్షత ఎక్కడ, వారి ప్రేమ ఎక్కడ, వారి ప్రభుని సేవించిన విధానాలు ఎంత ఉన్నతంగా ఉంటుంది. అలాంటి పరిశుద్ధుల స్వాస్థ్యంలోనికి దేవుడు నన్ను తీసుకొచ్చాడంటే, మనల్ని తీసుకొచ్చాడంటే మనం దేవునికి కృతజ్ఞతగా ఉండాలా లేదండి? చెప్పాలి, ఉండాలా లేదా? కృతజ్ఞత లేకుండా మనం ప్రవర్తించవచ్చా? ఎల్లప్పుడూ నేను అదే గుర్తు చేసుకుంటుంటాను. సర్టన్ టైంలో, సరి అయిన సమయంలో దేవుడు నాకు దైవజనులు యేసన్న గారిని పరిచయం చేశారు. సేవ చేయాలనే దర్శనం ఉంది, సేవ చేయాలని ఆశ ఉంది, కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గర నేర్చుకోవాలి, ఎవరి పాదాల దగ్గర సేవ నేర్చుకోవాలి, ఎన్నో కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. నేను పుట్టింది ఎక్కడో, నేను పెరిగింది ఎక్కడో, నాకు ఆంధ్రప్రదేశ్కి అసలు ఏ సంబంధం లేదు. మా పూర్వీకులు కానీ మా పితరులు కానీ ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే అలాంటి జాబితాలు కూడా ఏవి లేవు, సంబంధమే లేదు. కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగాను. కానీ దేవుడు ఆ తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యం, దైవజనులు యేసన్న గారు తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములోనికి దైవ సేవకుల సహవాసాలను ప్రభు మనల్ని తీసుకొచ్చాడంటే, ఈరోజు నేను తెల్లబట్టలు వేసుకున్నానంటే, ఈరోజు నిలబడి ఇంతమందికి దేవుని మాటలు చెప్తున్నానంటే, ఇది నిజంగా జీవితకాలం అంతా ఏంటండి, ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే, ఎంత కృతజ్ఞతలు చెప్పాను. Praise the Lord, హల్లెలూయా. భూలోకంలో తేజోవాసుల పరిశుద్ధ స్వాస్థ్యం సంఘం ఈ Hosanna Ministries. Praise the Lord, హల్లెలూయా. పరలోకంలో కూడా మనకు ఒక స్వాస్థ్యం ఉందండి, అది తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యం. ఆ స్వాస్థ్యంలో మనం అందరూ పాలిభాగస్తులే. ఇంకా పోలేదు కానీ మనం అక్కడికి, కానీ మన అందరి మీద అక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయింది అంతే. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. ఆ విశ్వాస వీరుల జాబితాలో ప్రభు మన పేరు రాసేశాడు. ఆ జీవ గ్రంథంలో మన పేరు లిఖించబడి ఉందండి. జీవ గ్రంథంలో మన పేరు లిఖించబడి ఉన్నది. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథంలో మన పేరు లిఖించబడి ఉన్నది. హల్లెలూయా. ఈ పరిశుద్ధ సహవాసంలో, ఆ తేజో నివాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో దేవుడు మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు గనుక మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతగా ఉండాలి.